METRO UDAYAM news కి స్వాగతం. వరంగల్ జిల్లా గీసుకొండ మండలం ఉకల్ రైతు సేవ సహకార సంఘం ప్రాథమిక సహకార సంఘం ద్వారా మొదటి విడతగా రెండు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది మంది రైతులకు గాను రుణమాఫీ ముప్పై కోట్ల అరవై మూడు లక్షల యాభై ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఆరు ప్రతిపాదనలు పంపారు. అలాగే రెండో విడత రుణమాఫీ వచ్చిందని మొత్తం రైతులు పన్నెండు వందల యాభై ఆరు మంది రైతులకు గాను ఇరవై తొమ్మిది కోట్ల ఎనిమిది లక్షల అరవై ఒక వేల నూట డెబ్బై ఆరు రుణమాఫీ వచ్చిందని పేర్కొన్నారు. మరియు మూడవ విడత ఇది రావాల్సింది పద్నాలుగు వందల డెబ్బై ఆరు మంది రైతులకు ఇరవై ఒక్క కోట్ల యాభై నాలుగు లక్షల తొంభై ఏడు వేల నాలుగు వందల ఇరవై రావాల్సి ఉందని రమేష్ చైర్మన్ సెక్రటరీ రమేష్ బాబు రామకృష్ణ ఎండి తెలిపారు. అలాగే ఈ మొత్తాన్ని రైతుల ఖాతాల్లో జమ చేశారని తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ రైతులకు ఎరువులు, విత్తనాలు కూడా సరఫరా చేస్తున్నామని తెలిపారు.
విశ్వనాథపురం. నాకు ఓ ఎకరం ఐదు గుంటల పొలం ఉన్నది. కొడుకులకు పంచిచ్చిన నేను ఇక ఎకరం ఉంచుకున్నా, ఎకరం ఐదు గుంటలు. నాకు యాభై వేలు అప్పుడు లోన్ ఇచ్చిండు, యాభై వేలు మాకు వచ్చింది. మాది విశ్వనాథపురం మండలం గీసుకొండ.
రుణమాఫీ వచ్చినందుకు నీకు ఎట్లా అనిపిస్తుంది?
నాకు హ్యాపీ అనిపిస్తుంది.
అంటే ప్రభుత్వం చేసిన ఈ ఈ పథకం ద్వారా ఆ, ఇప్పుడు ఎరువులు విత్తనాలు కూడా ఇస్తుందా?
ఈ చాలా బాగుంది. ఆ ఎరు ఈ ఎరువులకు అందించింది ఆయన దేవుడే అనుకో.
ఉమ్.
ఎందుకంటే ఆయన రెండు లక్షలు అన్నది మాఫీ చేస్తానని అన్నాడు, ఒప్పుకున్నాడు, కరెక్ట్ బరాబర్ చేస్తాడు. ఆడ నుంచి లక్ష యాభై వేలు కాడ నుంచి అరవై డెబ్బై ఎనభై లక్ష వచ్చినాయి. ఇది బారాన వంతు వచ్చినాయి రైతులకు. కొద్దిగా అందరూ రైతులు మటుకు హ్యాపీగా ఉన్నారు.
ఇప్పుడు ప్రభుత్వం రైతులకు ఏ రకమైన సేవలు అందిస్తుంది?
మంచిగానే ఉన్నది, సేవ అందించిండు రైతుకు అన్నట్టు సేవ అందించిండు.
ఉమ్. ఉమ్. ఇంకేం చేయాలని కోరుకుంటారు ప్రభుత్వం?
ఇంకా ఆరు గ్యా నాలుగు చేస్తాడు. గ్యాస్ ఒకటి, ఇది రైతుల రుణమాఫీ ఒకటి చేస్తాడు.
బస్సులు కూడా అయిపోయింది కదా.
అన్యాయం.
బస్సులు కూడా హ్యాపీగానే ఉన్నారు ఆడోళ్ళ జనం.
సార్, మెట్రో టీవీ ఉదయం వారికి నమస్కారాలు. ఈ రైతు టీవీ వారికి నమస్కారాలు. మా రైతుల తరపున మీకు మా హృదయపూర్వక ధన్యవాదాలు.